జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఉపాకర్మ ప్రాముఖ్యత ఏమిటి చూద్దాం. అందరికీ ముందుగా ఉపాకర్మ శుభాకాంక్షలు. ఉపాకర్మ ప్రాముఖ్యత ఏమిటి, ఎందుకు చేయాలి అని చూద్దాం. ఉపనయనం అయిన వాళ్ళందరూ ఉపాకర్మ చేస్తారు. అంటే ఉపనయనానికి ఉపాకర్మకు సంబంధం ఉంది అని అర్థమవుతోంది. ఉపనయనం ఎప్పుడు చేయాలి అంటే అష్టవర్షం బ్రాహ్మణ ఉపనీత అని వేదవాక్యం. 8 సంవత్సరాల పిల్లవాడికి ఒడుగు చేయాలి. గర్భాత్ 8 సంవత్సరాలు అంటే 7 సంవత్సరాల వయసులో చేయాలి అని అర్థం. ఒడుగు అని, బ్రహ్మోపదేశం అని, ఉపనయనం అని కూడా అంటారు. మనం పిల్లవాడికి ఒడుగు చేయడానికి చాలా ఖర్చు పెడుతున్నాం ఈ రోజుల్లో. అది వేదాధ్యయనానికి అర్హత పొందడం ప్రారంభం మాత్రమే, దానితో పరిపూర్ణత రాదు. అక్కడికి అదొక ఎలిజిబిలిటీ, వేద అధ్యయనానికి సంసిద్ధత. అప్పటి నుంచి వేదాధ్యయనం ప్రారంభించాలి అని అర్థం. ప్రస్తుత కాలంలో వేదాధ్యయనం చేయకపోగా కేవలం ఉపనయనానికి మాత్రం చాలా ఖర్చు పెట్టేస్తున్నాం. ఇది ఉపక్రమణ కాబట్టి వాళ్ళు కొంచెమైనా శక్తి మేరకు వేదాధ్యయనం చెయ్యాలి. ఇవాళ ఎక్కడున్నా ఎక్కడి నుంచైనా నేర్చుకునే అవకాశం ఉంది కాబట్టి, దానికి కావలసిన అర్హత కూడా పొందారు కాబట్టి 2 ప్రశ్నలైనా కొన్ని పన్నాలైనా గురుముఖత అధ్యయనం చేయాలి. అది అపారమైన సంపద, మన ఋషులు మన కోసం ఇచ్చిన సంపద, మన పెద్దలు ఇన్ని వేల సంవత్సరాలుగా కాపాడుకుంటూ వచ్చి మనకు అందించిన సంపద. దాన్ని ఎంతో కొంత నేర్చుకోవాలి. శ్రౌత స్మార్త విధివిహిత నిత్యకర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం బ్రహ్మతేజం అభివృద్ధ్యర్థం యజ్ఞోపవీత ధారణ కరిష్యే అని సంకల్పం చెప్పుకుంటూ యజ్ఞోపవీత ధారణ చేస్తారు. శ్రౌత అంటే శృతి అంటే వేదం, స్మార్త అంటే స్మృతి, గౌతమ సూత్రం ఇత్యాదులు. విధి విహిత అంటే వేదాలలో స్మృతులలో చెప్పబడినట్లు నేను ఆ కర్మలను ఆచరించడం కోసం యజ్ఞోపవీతాన్ని ధరిస్తున్నాను. ఇంకా బ్రహ్మ తేజస్సు నాలో పెరగడం కోసం ఈ యజ్ఞోపవీతాన్ని ధరిస్తున్నాను అని చెప్తున్నారు. ఇక యజ్ఞోపవీతం కొలత ఎలా ఉండాలో చూద్దాం. ఎవరు ఆ యజ్ఞోపవీతాన్ని ధరిస్తున్నారో వాళ్ళ చేతితో 96 పిడికిళ్ళు ఉండాలి. ఒక బ్రహ్మచారికి ఒడుగు చేసేటప్పుడు మౌంజీ ధారణ చేయిస్తారు.
ఒక ప్రత్యేక రకమైన దర్భను తాడుగా పేని 3 పేటలుగా చేసి దాన్ని నడుము చుట్టూ 3 సార్లు చుడతారు. దీని అర్థం ఏమిటంటే 3 సార్లు చుట్టడం అంటే 3 వేదాలకు ప్రతీక, సంకేతం. 3 పేటలు అంటే దర్భతో చేసిన 3 తాళ్ళు సత్వ, రజస్సు, తమస్సు అనే 3 తత్వాలకు సంకేతం. ఒక్కొక్క తాళ్ళలో మళ్ళీ 3 పోగులుంటాయి. అది మనకున్న 3 రుణాలను తెలియజేస్తుంది. మేము ఎక్కడా అప్పు చేయనే లేదు, మాకు రుణం ఏమిటి అనుకుంటారేమో. పుట్టుకతోనే అందరం ముగ్గురికి రుణపడి ఉంటాం. ఋషి రుణం, పితృ రుణం, దేవరుణం. ఇవన్నీ తీర్చాలి, తప్పకుండా తీర్చాలి. ఈ 3 పోగులు దానికి సంకేతం. ఇప్పుడు ఉపాకర్మ అంటే ఏమిటో చూద్దాం. ఉప అంటే ఉపక్రమణ, అంటే ప్రారంభించడం. ఎప్పుడు అంటే వేదాధ్యయనం ప్రారంభించడం. ఎప్పుడు ప్రారంభించాలి? శ్రావణమాస పౌర్ణమి నాడు వేదాధ్యయనం ప్రారంభించాలి. ఏ వేదం చదవాలి అంటే స్వాధ్యాయో అధ్యేతవ్యః. వాళ్ళ వాళ్ళ వేదం ఏదైతే ఆ వేదాన్ని అధ్యయనం చేయాలి అని శాస్త్రం చెప్పింది. ఎన్నాళ్ళు అధ్యయనం చేయాలి? విప్రహ మాసాన్ అర్ధపంచమాన్ అధ్యేతవ్యః అంటే శ్రావణ మాసంలో సగం దాంతో కలిపి 5 నెలలు అధ్యయనం చేయాలి. శ్రావణ మాసంలో ఉన్న కృష్ణపక్షాన్ని వదిలేయాలి. తర్వాత 4.5 నెలలు అంటే మకర మాసం పౌర్ణమితో అధ్యయనం ఆపేయాలి. మిగిలిన 7.5 నెలల్లో శుక్లపక్షంలో ఇప్పుడు నేర్చుకున్న వేదాన్ని వల్లెవేయాలి. కృష్ణపక్షంలో వేదాంగమైన ఇతిహాస పురాణాలను నేర్చుకోవాలి అని శాస్త్రం చెప్తుంది. కానీ కొత్తగా నేర్చుకునేటప్పుడు ఆతృత, ఆసక్తి ఎక్కువగా ఉండడం వల్ల మకర మాసంలో కూడా వేదాధ్యయనం ఆపకుండా కొనసాగించారు. దానివల్ల ఒక దోషం వచ్చింది. కాబట్టి ఆ దోషానికి ప్రాయశ్చిత్తంగా ఇప్పుడు జపం, హోమం, కాండర్షి తర్పణం చేస్తారు. అందుకే సంకల్పంలో తౌష్యాం పౌర్ణమాస్యాం అధ్యాయ ఉత్సర్జన అకరణ ప్రాయశ్చిత్తార్థం సంవత్సర ప్రాయశ్చిత్తార్థం అని చెప్తారు. కామోకార్షీత్ మనురకార్షీత్ నమో నమః అని కాండర్షి జపం చేస్తారు. ప్రస్తుత కాలంలో వేదాధ్యయనమే చేయడం లేదు. ఇక మకర పౌర్ణమి నాడు ఆపలేదనే దోషం ఎక్కడ ఉంటుంది? మెకానికల్గా చేయడమే కదా అని వేలుకుడి వరదాచార్య స్వామి వారు సరదాగా అనేవారు. అందుకని ఆపకండి, చేస్తుంటే ఎప్పుడో ఒకప్పుడు వేదం నేర్చుకోవాలని కోరిక కలగొచ్చు అని కూడా అనేవారు. ప్రస్తుత కాలంలో అందరికీ లేవగానే కాఫీ తాగే అలవాటు ఉంది కదా. ఉపాకర్మ రోజున పొద్దున్నే కాఫీ తాగకూడదు. అందుకని ఒక ఆయన భార్యతో, నేను సరిగ్గా 6:30 కల్లా జపం పూర్తి చేస్తాను, గడియారంలో ముళ్ళు 30 మీదికి రాగానే కాఫీ రెడీగా ఉండాలి సుమా అని చెప్పారు. ఆవిడ అలాగే అని డికాషన్ పెట్టింది. ఆ రోజు పాలు ఆలస్యంగా వచ్చాయి. కాఫీ తాగడం లేట్ అయింది. ఆయన ఎగరడం మొదలుపెట్టాడు. భార్యకు కాస్త శాస్త్రజ్ఞానం ఉంది. ఇప్పుడే కదా ప్రాయశ్చిత్తార్థం కామోకార్షిత్ మనురకార్షిత్ అని కాండర్షి జపం చేశారు, వెంటనే ఆవేశానికి లోనైతే ఎలా అన్నది. ఆయన ఇంకా తెలివిగా, అవును జపం చేయడంతో పాపం అంతా పోయింది, మరి వచ్చే సంవత్సరం జపం చేయాలంటే ఇప్పటి నుంచి అపచారాలు చేస్తేనే కదా వచ్చే సంవత్సరం జపం చేయొచ్చు అన్నాడట. ఇదేదో కాస్త సరదాగా చెప్పుకున్నా, దీన్ని ఎవరూ అనుకరించకూడదు. ఈ రోజుల్లో సమయం ఎక్కడుంది వేదాధ్యయనం చేయడానికి అని అడగొచ్చు. కానీ ఎంతో కొంత చెయ్యాలని సంకల్పించుకోవాలి. ఆచార్యముఖత నేర్చుకోవాలి. ఉపక్రమణ అంటే ప్రారంభించడం, దానికి ఋషుల అనుగ్రహం కావాలి. అందుకోసమే ఈ జపం, హోమం, తర్పణం ఎంతో ఖర్చు పెట్టి ఉపనయనం చేస్తాం. అంతకంటే చాలా గొప్పది వేదాధ్యయనం. అర్హత పొందడమే ఉపనయనం. అర్హత పొందిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేయకపోతే అర్హత పొందడం వల్ల ఉపయోగం ఉండదు కదా. కాబట్టి ఎంతో కొంత రెండు ప్రశ్నలైనా నేర్చుకోవడం మంచిది. ఉపాకర్మ రోజైనా సమితాదానం ఖచ్చితంగా చేయమని పిల్లలకు చెప్పాలి. వేదాధ్యయనం ప్రారంభం కోసమే ఈ ఉపాకర్మ ఉపక్రమణ అని పిల్లలకు తెలియజెప్పాలి. విషయం తెలుసుకుంటే వీలైనప్పుడు చేస్తారు. చెప్పడం మన ధర్మం, చెప్పకపోతే మన తప్పు అవుతుంది. కాబట్టి పిల్లలకు విషయాల్ని వివరంగా చెప్దాం. వీలుని బట్టి ఆచరించడానికి ప్రయత్నం చేస్తారు. ఆ దిశలో ప్రోత్సహిద్దాం. జై శ్రీమన్నారాయణ.